So good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం కుతుబ్ షాహీ పాలకుల్లో భాగంగా కంటిన్యూషన్ మనం నిన్న ఎవరి వరకు చూసాము, జంషద్ కులీ కుతుబ్ షా వరకు చూసాం కదా. ఈరోజు ఇబ్రహీం కులీ కుతుబ్ షా నుంచి చూద్దాము. ఇబ్రహీం కులీ కుతుబ్ షా గురించి చూద్దాము. అయితే ఇబ్రహీం కులీ కుతుబ్ షా అనే అతను ఎవరు అని అంటే మన కుతుబ్ షాహీ పాలకుడు అయినటువంటి సుల్తాన్ కులీ కుతుబ్ షా ఉన్నాడు కదా, అతని యొక్క రెండవ కుమారుడు అనమాట. ఒకడు జంషద్, ఇంకొకరు ఇబ్రహీం కులీ కుతుబ్ షా. సో ఇతడు గోల్కొండ రాజ్యంలో రాజకీయ అస్థిరత నెలకొని ఉన్న సమయంలో ఇబ్రహీం కులీ కుతుబ్ షా విజయనగర చక్రవర్తి అయినటువంటి సదాశివరాయల ప్రధాని అయిన అలియరామరాయ మద్దతుతో గోల్కొండ చేరి శత్రువులను ఓడించి సింహాసనాన్ని అధిష్ఠించాడు. మనం ఇంతకుముందే జంషద్ టైంలో చూసాము. సో ఎప్పుడైతే అతను రాజయక్ష్మ రోగంతో చనిపోతాడో తర్వాత అతని కుమారుడైనటువంటి సుబాన్ని పరిపాలకుడుగా చేస్తుంది జంషద్ వాళ్ళ భార్య. కానీ అప్పుడు ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఏం చేస్తాడు అని అంటే అతను ఇంతకుముందే విజయనగర సామ్రాజ్యంలో విజయనగర రాజుల యొక్క సహకారంతో వాళ్ళ సంస్థానంలోనే ఉంటాడనమాట. ఎప్పుడైతే తన సోదరుడు మరణిస్తాడో అప్పుడు దాన్ని అవకాశంగా తీసుకొని విజయనగర అయినటువంటి అలయరామరాయ ఉన్నాడు కదా, విజయనగర సదాశివరాయల ప్రధాని, అతని యొక్క మద్దతుతో తిరిగి గోల్కొండ వచ్చి శత్రువులను కూడా ఓడించి సింహాసనాన్ని అధిష్ఠిస్తాడనమాట. అయితే మనకి ప్రముఖ చరిత్రకారుడు ఉన్నాడు కదా హెచ్కే షేర్వాణి, తన ప్రసిద్ధ రచన ఏంటి అని అంటే history of Qutb Shahi dynasty అనమాట అతని రచన. అందులో ఇబ్రహీం పరిపాలనా కాలం గురించి ఏమని వర్ణించాడు అంటే the kingdom at its height అని చెప్పేసి వర్ణించాడు అనమాట. అంటే సో ఇతని పరిపాలన అనేది చాలా మంచిగా జరిగింది అని చెప్పేసి ఇతని రచనలో పేర్కొనడం అనేది జరిగిందనమాట. అలాగే ఇతని కాలంలో గోల్కొండ రాజ్యం సర్వతోముఖాభివృద్ధి సాధించింది. అంటే అన్ని రంగాలలో కూడా సో అభివృద్ధి అనేది సాధించింది కుతుబ్ షాహీ రాజ్యం అనమాట. సో తన తండ్రి మరణానంతరం ప్రాణభయంతో విజయనగర రాజ్యం పారిపోయి అలియరామరాయ యొక్క సహాయం కోరాడు. తర్వాత జంషీద్ మరణానంతరం విజయనగర రాజుల యొక్క మద్దతుతో గోల్కొండ సింహాసనం అధిష్ఠించాడు. మనం ఇంతకుముందు చూసిందే. అట్లాగే ఇబ్రహీం కులీ కుతుబ్ షా అనేది మొఘల్స్లో అక్బర్కి సమకాలికుడు అనమాట. తన పరిపాలనా కాలంలో షియా సుల్తాన్లు అయినటువంటి ఆదిల్ షాహీ, నైజాం షాహీ విజయనగర రాజ్యంతో అనేక యుద్ధాలు చేశాడు ఇబ్రహీం కులీ కుతుబ్ షా. అంటే వీళ్ళిద్దరు సుల్తాన్లు ఆదిల్ షాహీ, నైజాం షాహీ ఉన్నారు కదా, వీళ్ళిద్దరూ కూడా షియా ముస్లిమ్స్ అనమాట. సో కాబట్టి ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఈ ఆదిల్ షాహీ వాళ్ళతోటి, నిజామ్స్ తోటి మరియు విజయనగర రాజ్యంతో కూడా అనేక యుద్ధాలు అనేది చేశాడనమాట. పదిహేను వందల యాభై నుంచి పదిహేను వందల అరవై నాలుగు మధ్య కాలంలో విజయనగర సేనల చేతిలో అనేక యుద్ధాల్లో పరాజయం పొందాడు. అంటే ఎప్పుడైతే ఫిఫ్టీన్ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీన్ సిక్స్టీ ఫోర్ వరకు జరిగిన యుద్ధాలలో విజయనగర చేతుల్లో ఇబ్రహీం కులీ కుతుబ్ షా పరాజయం పొందాడనమాట. అయితే విజయనగర సామ్రాజ్య రాజు అయినటువంటి అలియరామరాయ ఉన్నాడు కదా, సో ఇతడు విభజించు పాలించు అనేటువంటి దౌత్యనీతికి పాల్పడడం వల్ల ఇబ్రహీం యొక్క ఎత్తుజిత్తులు విఫలమయ్యాయన్నమాట. అంటే ఎందుకు ఇతను పరాజయం పొందాడు అని అంటే విజయనగర సామ్రాజ్యం అయినటువంటి అలయరామరాయ ఇతను విభజించు పాలించు అనే దౌత్యనీతికి పాల్పడడం వల్ల అది ఇబ్రహీం యొక్క సో పరాజయానికి కారణమైందనమాట. సో చివరికి గతంలో అలియరామరాయలు చేసినటువంటి సహాయాన్ని విస్మరించి వైవాహిక సంబంధాల ద్వారా దక్కన్ సుల్తాన్లందరినీ కూడా సమైక్యం చేశాడు. అంటే ఇంతకు ముందు మనం చెప్పాము, సో ఎప్పుడైతే జంషద్ కులీ కుతుబ్ షా పరిపాలన చేస్తున్నాడో ఆ సమయంలో ఈ ఇబ్రహీం కులీ కుతుబ్ షా విజయనగర సామ్రాజ్యంకి వెళ్ళి అళియ రామరాయ హెల్పే తీసుకున్నాడు. కానీ ఈ యుద్ధాల సమయంలో ఏమైంది అని అంటే ఆ అళియ రామరాయలు చేసినటువంటి సహాయాన్ని కూడా ఈయన మరిచిపోయి ఇబ్రహీం కులీ కుతుబ్ షా వైవాహిక సంబంధాల ద్వారా దక్కన్ సుల్తాన్లందరూ అంటే దక్కన్లో ఎవరైతే సుల్తాన్లు ఉంటారో వాళ్ళందరినీ కూడా సమైక్యం చేశాడనమాట. సో విజయనగరాలు విజయనగర సామ్రాజ్యానికి వ్యతిరేకంగా. అట్లాగే ఫిఫ్టీన్ సిక్స్టీ ఫైవ్లో దక్కన్ సుల్తాన్లకు విజయనగర సేనలకు మధ్య కృష్ణానదీ తీరాన రాక్షస తంగడి అను గ్రామాల మధ్య మైదానంలో జరిగిన యుద్ధంలో ఇబ్రహీం కులీ కుతుబ్ షా అతని మిత్రులు విజయాన్ని సాధించారనమాట. సో అతని మిత్రులు ఎవరు అంటే బీజాపూర్, అహ్మద్ నగర్, బీదర్, బీరార్ ఇవన్నీ కూడా ఏంటి అని అంటే దక్కన్ రా దక్కన్ సామ్రాజ్యం అనమాట. అయితే విజయనగర సేనలకు ఆపోజిట్గా వీళ్ళందరినీ సమీకరణ చేశాడు కదా, కాబట్టి వీళ్ళేంటి దక్కన్ సుల్తాన్లకి విజయనగర సామ్రాజ్యానికి మధ్య రాక్షస తంగడి యుద్ధం అనేది జరిగింది. ఆ యుద్ధంలో ఇబ్రహీం కులీ కుతుబ్ షా మరియు అతని మిత్రులైనటువంటి బీజాపూర్, అహ్మద్ నగర్, బీదర్, బీరార్ సైన్యాలు అఖండ విజయాన్ని సాధించాయి. కానీ ఈ విజయం అనేది ఎక్కువగా దక్కన్ సుల్తాన్లందరిలోకెల్లా గోల్కొండ సుల్తాన్ అయినటువంటి ఇబ్రహీం కులీ కుతుబ్ షాకి ఎక్కువ ఖ్యాతిని తెచ్చిపెట్టిందనమాట. అట్లాగే తన పరిపాలనా కాలంలో అనేక మంది అనుభవజ్ఞులు, సమర్థులు అయిన వారిని మంత్రులుగా మరియు ఉన్నతాధికారులుగా నియమించుకున్నాడు ఈ ఇబ్రహీం కులీ కుతుబ్ షా. సో ఇబ్రహీం కులీ కుతుబ్ షా యొక్క యుద్ధ వ్యవహారాల మంత్రి ఎవరు అంటే ముస్తఫా ఖాన్ అనమాట. మరి ఉన్నతాధికారులు ఎవరు ఇబ్రహీం కులీ కుతుబ్ షా కాలంలో అంటే అమీర్ షా, మహమ్మద్ అంజు, హుస్సేన్ బేగ్ వీళ్ళ ముగ్గురు కూడా ఏంటంటే ఉన్నతాధికారులుగా పనిచేశారు ఇబ్రహీం కులీ కుతుబ్ షా కాలంలో. వీళ్ళంతా కూడా సైనిక వ్యవహారాల్లో ముఖ్యమైనటువంటి పాత్రను కూడా వీళ్ళు పోషించడం అనేది జరిగిందనమాట. అట్లాగే ఇక్కడ ఏంటి అంటే గోల్కొండ కోటకు ఎత్తైన గోడలు నిర్మించి శత్రువులకు దుర్భేద్యంగా చేశారు. అంటే శత్రువుల శత్రువుల యుద్ధాలు అనేది ఎక్కువగా జరిగేవి కాబట్టి ఆ సమయంలో గోల్కొండ కోటకు ఎత్తైన గోడలను నిర్మించి శత్రువుల శత్రు దుర్భేద్యంగా ఆ గోడలను నిర్మించారనమాట. అట్లాగే ఇతని కాలంలో అనేక చెరువులు, సరస్సులు కూడా నిర్మించడం జరిగింది. వాటిలో ముఖ్యమైనవి ఏంటంటే హుస్సేన్ సాగర్ అంటే హుస్సేన్ సాగర్ చెరువు, ఇబ్రహీంపట్నం చెరువు అనమాట. సో ఆ సమయంలో కుతుబ్ షాహీల సమయంలో ఈ హుస్సేన్ సాగర్ అండ్ ఇబ్రహీంపట్నం అనేది మంచినీటి చెరువులు అనమాట. అలాగే తెలంగాణలో అనేక ప్రాంతాల్లో ఇతని కాలంలో చిన్న పెద్ద జలాశయాలు కూడా నిర్మించబడ్డాయి. తన రాజ్యంలో శాంతి భద్రతలు నెలకొల్పి వ్యవసాయ, వర్తక వ్యాపారాల వికాసానికి చాలా కృషి చేశాడనమాట. అంటే సో శాంతి కుతుబ్ షాహీల కాలంలో, ఇబ్రహీం కులీ కుతుబ్ షా కాలంలో శాంతి భద్రతలు అనేవి బాగా ఉండేవి. అలాగే వ్యవసాయ, వర్తక వ్యాపారాల వికాసానికి కూడా ఇతను కృషి చేయడం అనేది జరిగింది. అట్లాగే పర్షియాని ఏలినటువంటి సఫావిద్ వంశ సుల్తాన్లతో స్నేహ మరియు దౌత్య సంబంధాలను ఇబ్రహీం కులీ కుతుబ్ షా నెలకొల్పాడు. అంటే ఇతను కుతుబ్ షాహీ సామ్రాజ్యంలో రాజు అయిన సమయంలో పర్షియాని ఎవరు అంటే సఫావిద్ వంశస్థులు పాలించే వాళ్ళు అనమాట. వాళ్ళతోటి స్నేహ మరియు దౌత్య సంబంధాలను ఈయన నెలకొల్పడం జరిగింది. అలాగే ఇబ్రహీం కులీ కుతుబ్ షా సేనాధిపతుల్లో ముస్తఫా ఖాన్ సమర్థుడు. మనం ఇందాకే చూసాం కదా, అతడు చాలా సమర్థుడు అనమాట.
జగదేవరావు అను గోల్కొండ అధికారి సుల్తాన్కి వ్యతిరేకంగా తిరుగుబాటు లేవదీసి విజయనగర రాజ్యం చేరి అలయరామరాయల యొక్క శరణు పొందాడు. అంటే ఈ జ జగదేవరావు ఉన్నాడు కదా, ఇతను గోల్కొండ అధికారి అనమాట. కానీ ఇతను ఏం చేశాడు అని అంటే సుల్తాన్కి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి చివరికి విజయనగర రాజ్యం చేరి అలయరామరాయల యొక్క హెల్ప్ కూడా కోరాడు ఈ జగదేవరావు. అయితే ఇరు రాజ్యాల మధ్య ఈ సంఘటన అనేది ఎక్కువ శత్రుత్వాన్ని పెంచడం జరిగింది. ఇబ్రహీం కులీ కుతుబ్ షా గొప్ప సాహితీ ప్రియుడు, పర్షియన్, ఉర్దూ భాషల్లో మంచి పాండిత్యం గలవాడనమాట. ఇతను అనేక మంది తెలుగు కవి పండితులను తన ఆస్థానంలో పోషించాడు. ఈ కారణంగా ఇబ్రహీం కులీ కుతుబ్ షా మల్కీబ రాముడు అనేటువంటి బిరుదును కూడా పొందాడనమాట. అంటే ఇతను స్వయంగా గొప్ప సాహితీ ప్రియుడు మరియు పర్షియన్, ఉర్దూ భాషల్లో మంచి ప్రావీణ్యం ఉంది. తెలుగు వాళ్ళను కూడా ఎక్కువగా ప్రోత్సహించడం వల్ల ఈ మల్కీబ రాముడు అనే బిరుదు అనేది వచ్చిందనమాట. సో మొట్టమొదటగా ఇబ్రహీం కులీ కుతుబ్ షా మొదటగా నాణేలు జారీ చేసిన వ్యక్తి అనమాట. అంటే కుతుబ్ షాహీల కాలంలో మొట్టమొదటగా ఎవరు నాణాలు జారీ చేశారు అంటే ఇబ్రహీం కులీ కుతుబ్ షా అనమాట. మరి ఇతను తెలుగు కవులను కూడా ప్రోత్సహించాడు అన్నాం కాబట్టి ఇబ్రహీం కులీ కుతుబ్ షా కాలంలో తెలుగు కవులు ఎవరెవరు అంటే కందుకూరి రుద్రకవి. ఇతని రచనలు ఏంటంటే నిరంకుశోపాఖ్యానం, సుగ్రీవ విజయం అనమాట. ఈ సుగ్రీవ విజయం అనేది తెలుగులో తొలి యక్షగానంగా పేరొందింది. ఇందులో ఇతడు ఇబ్రహీంని శివుడితో పోల్చాడు. ఏంటి సుగ్రీవ విజయంలో ఇబ్రహీం కులీ కుతుబ్ షాని కందుకూరి రుద్రకవి శివుడితో పోల్చాడనమాట. అందుకని ఇబ్రహీం ఏం చేశాడంటే అతనికి రెంటచింతలు అనే అగ్రహారాన్ని కూడా ఇచ్చాడనమాట. నెక్స్ట్ సెకండ్ ఎవరు అంటే అద్దంకి గంగాధరుడు. ఇతడు వచ్చేసి తపతి సంవరోపాఖ్యానం అనేటువంటి రచన చేశాడు. సో ఈ తపతి సంవరణోపాఖ్యానం అనేది సామంతుడైనటువంటి అమీర్ ఖాన్కి అంకితం చేశాడు అద్దంకి గంగాధరుడు. మూడవ రచయిత ఎవరు అని అంటే పొన్నగంటి తెలగనార్యుడు. ఇతను వచ్చేసి యయాతి చరిత్ర అనే రచన రచించాడు. ఇది తొలు తెలుగులోనే తొలి అచ్చ తెలుగు కావ్యంగా పేరొందిందనమాట. సో నాలుగో వాడు కృష్ణయ్య మాత్యుడు. ఇతను రాజనీతి రత్నమాకారం అనేటువంటి రచన చేసడం చేయడం అనేది జరిగింది. వీళ్ళు తెలుగు కవులు. మరి ఉర్దూ కవులు ఎవరు అంటే ఫిరోజ్, ఇతనేమో తెసల్నామా రచించాడు. అలీపుర్సి ఏమో సనబ్నామా కుతుబ్ షాహి అనే రచన చేశాడు. వీళ్ళిద్దరూ కూడా ఉర్దూ కవులు అనమాట. నెక్స్ట్ మనకి క్రైస్తవులకి మచిలీపట్నంలో చర్చిలు నిర్మించుకోవడానికి కూడా అనుమతి ఇచ్చాడు. అంటే ఇతను హిందూ ముస్లింలకే కాకుండా క్రిస్టియన్స్కి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చాడు అనేది ఈ విషయం ద్వారా మనకు అర్థమవుతుంది. సో మచిలీపట్నంలో చర్చిలు నిర్మించుకోవడానికి అనుమతి ఇచ్చాడు. అట్లాగే ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఆషికానాలో కవితా గోష్ఠి కూడా నిర్వహించేవాడు అనమాట. సో ఇతని కాలంలో ఉర్దూ భాష బాగా అభివృద్ధి చెందింది. అందువల్లనే ఇతని ఉర్దూ చార్జర్ అని కూడా, అంటే ఉర్దూ పితామహుడు అని కూడా అనడం జరుగుతుందన్నమాట. ఇతడి కాలంలో దక్కని ఉర్దూ అనేది ప్రారంభమైంది. మరి ఇతడి నిర్మాణాలు ఏమేం చేశాడు అంటే గోల్కొండ చుట్టూ ప్రాకారం నిర్మించాడు, ఇబ్రహీం బాగ్ నిర్మించాడు, పూల్ బాగ్ నిర్మించాడు, పురానా పూల్ నిర్మించాడు అనమాట. ఈ పురానా పూల్ అనేది మూసీ నదిపై ఉన్నటువంటి మొట్టమొదటి వంతెన అనమాట. అట్లాగే తన తండ్రి నిర్మించినటువంటి రెండు మినార్ల దాన్ని అతడు ప్రారంభిస్తే ఇతడు కంప్లీట్ చేయడం అనేది జరిగింది. అట్లాగే ఇబ్రహీం యొక్క అల్లుడు ఉంటాడు కదా, అతని అల్లుడైనటువంటి హుస్సేన్ షా ఆర్ హుస్సేన్ షా నిజాం షా, ఈ రెండు పేర్లు అతనివే. అతని అల్లుడైనటువంటి హుస్సేన్ షా హుస్సేన్ సాగర్ను ఫిఫ్టీన్ సిక్స్టీ టూలో త్రవ్వించడం అనేది జరిగిందనమాట.
ఇబ్రాహీం కులీ కుతుబ్ షా భాగీరథి అనేటువంటి ఒక మహిళను వివాహం చేసుకొని గోల్కొండను ఆమె పేరు మీదుగా భాగీరథిపురం అని చెప్పేసి పరిపా పిలిచేవాడు అనమాట. అంటే తను భాగీరథి అనే ఆమెను మహిళను వివాహం చేసుకోవడం వల్ల సో రాజ్యానికి కూడా భాగీరథపురం అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. అట్లాగే ఇబ్రాహీం కులీ కుతుబ్ షా కాలంలో దేశీయ మరియు విదేశీయ వ్యాపారం అనేది పురోగతి సాధించింది. గోల్కొండ వజ్రాలు, వస్త్రాలు ఐరోపా మార్కెట్లో విపరీతమైనటువంటి డిమాండ్ పొందడం జరిగింది. వర్తకులు అపారమైనటువంటి లాభాలు కూడా గడించారనమాట. సో ఇది కుతుబ్ షాహీల కాలంలో ఇబ్రాహీం కులీ కుతుబ్ షా గురించి. నెక్స్ట్ మన రేపటి క్లాస్లో మొహమ్మద్ కులీ కుతుబ్ షా గురించి చూద్దాం. ఓకేనా? సో ఇప్పటివరకు ఈ క్లాస్ అనేది ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. సో నా నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.